నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సభలు ఘనంగా నిర్వహించారు. Red cross chairman Vakati Vijay Kumar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రముఖ వక్త, సాహితీవేత్త ప్రొఫెసర్ గంగవరం శ్రీదేవి పాల్గొని బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గాంధీజీ సందర్శించిన ఈ పవిత్ర ఆశ్రమంలో వర్ధంతి వేడుకలు నిర్వహించడం, కోవూరు నియోజకవర్గంలో ఈ ఆశ్రమం ఉండడం అభినందనీయమని, ఆయన ఆశయాలను నేటి తరానికి అందించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ చారిత్రాత్మక పల్లిపాడు ఆశ్రమ అభివృద్ధికి, ఇక్కడి కార్యక్రమాలకు నా వంతు పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు.
గాంధీ మహాత్ముని 78వ వర్ధంతికి నివాళులర్పించుకోవడానికి ఇక్కడంతా సమావేశం అవ్వడం జరిగింది. గాంధీ తాత అనగానే ప్రతి చిన్న బిడ్డకి కూడా తెలుసు. ఇంకెవరిని కూడా మనం గురించి చెప్తే స్కూల్స్లో అంత అంత తొందరగా అవగాహన రాదు. బట్ గాంధీ తాత అంటే జాతి పిత అనే ఒక్క పదం ప్రతి బిడ్డకి పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచే మనము మన గురువులు కానీ స్కూల్స్లో కానీ అంత చెప్పడం జరుగుతుంది. అటువంటి ఒక గొప్ప దేశ నాయకుడు ఆయన. ఆయన వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఎన్నోసార్లు చెప్పుకోవడం జరిగింది. గాంధీ గారి గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు, ఎన్ని తరాలైనా సరిపోదు. కానీ కేవలం ఆయన్ని జయంతి రోజు, వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ, బాధ్యత, దేశం పట్ల ఆయన చూపిన భక్తిని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది 2 రోజులతో జయంతితో వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు గాంధీ మహాత్ముని గురించి మనం చెప్పుకోవాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన దేశ భావి భారత పౌరులందరూ కూడా గాంధీ మహాత్ముని చేసిన గొప్ప దేశభక్తి గురించి, అలాగే క్రమశిక్షణ, ఆయన నడిపిన దారిలో అహింస, ఈ వాతావరణంలో పిల్లలు నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో మీరందరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా సంతోషం. అలాగే ఇటువంటి గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లెపాడు గ్రామం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పల్లెపాడికి ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఆశ్రమానికి కానీ స్కూలుకి కానీ అవన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
వేదములకు, యజ్ఞములకు, వేదాంతములకు ఆవిర్భావ భూమి, తపోధనులకు, శౌర్య సంపన్నులకు జన్మభూమి, యుగయుగాల నాగరికతకు ఆధార భూమి, ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా దివ్య ధేనువులు నడయాడే మంగళ భూమి, పాతివ్రత్యాది మర్యాదలతో స్త్రీమూర్తి పూజింపబడే మాతృభూమి, గంగాది పుణ్య నదులు ప్రవహించే దివ్య భూమి, తపోవాటికలతో యోగాది విద్యలతో దివ్య క్షేత్రాలతో విరాజిల్లే జ్ఞానభూమి, పటిష్ట కుటుంబ వ్యవస్థతో పరంపర బలం కలిగిన సంప్రదాయ భూమి, యావత్ ప్రపంచానికి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించగలిగిన భూమి భరత భూమి, నా భరతమాత. అటువంటి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించినటువంటి మహానేత, మహానాయకుడు, జాతిపిత మన మహాత్మా గాంధీ. నెహ్రూ గారు అంటారు, తరతరాల ఋషుల యొక్క సంస్కారపు ఆరని వెలుగు మహాత్మా గాంధీ అని అంటారు. ఎలా వచ్చింది ఆయనకి, ఎందుకు వచ్చింది అంత దివ్యత్వం, అంత గొప్పదనము అంటే ఆయనలో ఉన్నటువంటి సత్యనిష్ట, సర్వమానవ సౌభ్రాతృత్వపు విశ్వజనీనమైనటువంటి మానవ ప్రేమ, వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక కోణం. ఆయన బాగా చిన్నగా ఉన్నప్పుడు దయ్యాలు భూతాలంటే ఆయన చాలా భయంగా ఉండేది. హవేలీ అంటారు, గాంధీ గారి ఇల్లు కూడా నేను చూసాను మొన్న వెళ్ళి, చాలా పెద్దది. ఆ హవేలీలో రాత్రిపూట ఆయనకు బయట వెళ్ళాలంటే భయం భయంగా ఉండేది. దయ్యాలు భూతాలు అని తలుచుకొని జడుచుకునేవారు. పిల్లలకి అట్లే ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళ ఆయా చెప్పింది, నాయన రామా రామా అనుకో, నీకు భయమే ఉండదు అని. ఆ చిన్నారి గాంధీ అంత దృఢంగా విశ్వసించారు రామనామంలో అంత మహిమ ఉంది అని. అలాగే 13వ సంవత్సరంలో రామచరిత మానస్ అని ఉంటుంది, దానిని లాడా మహారాజ్ అనేటువంటి ఒక మహాపండితుడు, మహాభక్తుడు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి చదివి వినిపించేవాడు. ఆయన భక్తి పారవస్యంతో చదివేవాడు. నాయనా, నాకు ఒకసారి కుష్ఠవ్యాధి వచ్చింది, నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, రామ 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 అనేటువంటి మంత్రాన్ని చేసుకున్నాను. మా ఊర్లో బిలేశ్వర్ అనేటువంటి శివాలయం ఉంది, అక్కడ శివ నిర్మాల్యం, నిర్మాల్యం అంటే దేవుడికి వాడగా సమయం గడిచిపోతుంది కదా, తీసేయాలి కదా వాటిని నిర్మాల్యము అంటారు. ఆ నిర్మాల్యములు తీసుకొని వచ్చుకున్నాను. నా కుష్ఠరోగి వ్యాధి ప్రాంతాలకు అన్నిటికీ కూడా పెట్టుకుంటూ రామనామ మంత్రం చేసుకున్నాను.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.